మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. సాయన్న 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 అందరి నోట అదే మాట. ప్రతిపక్షమైన అధికార పక్షమైన ఆయన మాటే. ఎందుకు ఆయనపై అందరికీ అంత అభిమానం?
చనిపోయిన సాయన్న గారు మాకు మంచి మిత్రుడు.
పార్టీ విషయంలో దుమ్ము దులిపేస్తున్న నేతలు ఆయన పేరు పలకగానే మంచోడు అన్న సర్టిఫికెట్ ఇవ్వడం వెనుక కారణం ఏమిటి?
దేవుడి దగ్గర ఉన్నాడు సాయన్న. సాయన్న నాకు పెద్దన్న.
ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో ఆస్తులు సంపాదించని ఆయన మరి సంపాదించుకుంది ఏమిటి? మరకలేని నాయకుడిగా అభివర్ణిస్తున్న నేతలు ఆయనపై అంతగా మమకారంతో మాట్లాడడం వెనుక కారణం ఏమిటి?
సాయన్న చూస్తుండక్క ఆయన ఆత్మశాంతి కావాలంటే ఆయన
ప్రతి ఎన్నికల్లో వారసురాలకు అదే ఆయుధంగా మారిపోతుందా? సాయన్న అంటే ఈనాడు ఇంకా ఎదురులేని నేతగానే ఉండేవారా? పార్టీని విమర్శిస్తున్న ప్రతిపక్షాలు మరి అభ్యర్థి విషయంలో మాత్రం నోరు మెదకపోవడం వెనుక కారణం ఏమిటి? అసలు ఏంటి సాయన్న గొప్ప? నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
కలిసి పనిచేశాం. చాలా మంచి వ్యక్తి.
మాజీ ఎమ్మెల్యే చనిపోయిన సాయన్న గారు మాకు మంచి మిత్రుడు.
ముప్పై ఏళ్ల రాజకీయ చదరంగంలో ఐదు మార్లు ఎమ్మెల్యేగా ప్రజల మద్దతు గెలిచిన నాయకుడు దివంగత ఎమ్మెల్యే సాయన్న. పార్టీలు కాదు ప్రజలే ముఖ్యమంటూ సాగిన నాయకుడు ఆయన. రాజకీయాల్లో ఎంతో మంది నేతలు వచ్చారు, వెళ్లారు, ఎంతో మంది స్వర్గస్థులు కూడా అయ్యారు. కానీ ఎవరి నోట కూడా అంతటి ప్రశంసను దివంగత నేతలు అందుకోకపోగా సాయన్న పేరు మాత్రం ఇప్పటికీ ప్రతిపక్ష నేతలతో మొదలుకొని అధికార పార్టీ నేతల నోటిలో నాలుకపై తాండవం చేస్తూనే ఉంది. టీడీపీ, బీఆర్ఎస్ రెండు పార్టీల్లోనూ ఆయన పనిచేసి ఆ పార్టీల నుంచి విజయం అందుకున్నప్పటికీ ఏ ప్రతిపక్ష నేతను టచ్ చేసినా ఆయనపై విమర్శలు చేసే ఆలోచన చేయడం లేదు. ప్రస్తుత ఉప ఎన్నికల్లో సైతం ప్రచారంలో సాయన్న పేరు ప్రస్తావనకు వచ్చినా ఆయనతో ఉన్న క్షణాలు గుర్తు చేసుకుని మరీ నేతలు ఓ మారు ఆయన జ్ఞాపకాలను తలుచుకుంటారు. ఇలా ఆయన పేరు ఇటు పార్టీలోనూ ప్రజల్లోనే ఉండగా ఆయన చేసిన అభివృద్ధిని ఏ గల్లీకి వెళ్ళినా ఏ కాలనీ వెళ్ళినా శిలాఫలక రూపంలో కనిపిస్తుండటంతో ఇరవై ఐదేళ్లు పదవిలో ఉన్న తమ నేత సాధించిన విజయమని ఆయన వారసురాళ్లతో పాటు ఆయన శిష్యులు చాటుకుంటున్నారు. ఆప్యాయంగా పలకరింపుతో ప్రజల్లో సమస్యలను పరిష్కరించి ఓటర్లలో ఆయన పేరును పదిలం చేసుకోగా ఆయన అస్తమయం సమయంలో వచ్చిన ప్రజానీకం ఆయన పనితనానికి నిదర్శనంగా నిలిచింది. సాయన్న అనంతరం లాస్య నందిత ఎంట్రీ ఇచ్చినప్పటికీ ఆమె గెలుపుకు మూల కారణం సాయన్న సానుభూతి అన్నది అందరికీ తెలిసిన సత్యమే కాగా ఆయన లాంటి పాలన అందించకపోగా కేవలం ఎనభై రెండు రోజుల పాలనలో ప్రజల్లో వీలైనంతగా గుర్తింపును దక్కించుకున్నారు.
నిండు ఆకాశమంత మనసు ఉన్న రాజువయ్యా,
అభివృద్ధి విషయంలో రిమార్క్ లేదు, పథకాల విషయంలో అవకతవకలేవు. కేవలం ఇప్పుడు ఆయనపై మరకగా ఆయన సన్నిహిత నేతలు వేసిన డబుల్ బెడ్రూమ్ వ్యవహారం మాత్రమే కొందరు నేతలకు టార్గెట్ కాగా, కానీ సాయన్న ఇదంతా చేశారా అంటే ఎవరి నుంచి సమాధానం లేదు. రాజకీయాల్లో ఉన్న వారసురాల వైపే గతనాడు వేలెత్తి చూపించగా ఇప్పటికీ మరకను దూరం చేసుకునేందుకు ఎవరి ప్రయత్నాల్లో వారున్నారు. సాయన్న అస్తమించి ఏడాది గడిచిపోయినా ప్రస్తుతం మాత్రం ఆయనపై ఉన్న సానుభూతి మాత్రం తగ్గలేదు అని చెప్పడానికి ప్రతిపక్ష నేతల కామెంట్లే ఒక నిదర్శనం కాగా, ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత గెలుపు కోసం కూడా అదే అస్త్రాన్ని బీఆర్ఎస్ పార్టీ నేతలు వినియోగిస్తున్నారు. మాటకు ముందు మాటకు వెనుక స్పీచ్ లో అంతా సాయన్నే అంటూ నేతలు చెప్పుకొస్తుండగా, ఆయన ఏ లోకంలో ఉన్నా నివేదిత గెలుపులో ఆయన చేసిన అభివృద్ధి ముఖ్య పాత్ర అంటూ తెలియజేస్తున్నారు. ఇప్పుడు వారి అమ్ముల పొదలో ఉన్న ఆయుధం అదే కాగా, ఆ ఆయుధానికి తిరుగులేకపోగా ప్రతిపక్ష నేతలు సైతం ఆ ఆయుధానికి దాసోహం అనడంతో ఇప్పుడు నివేదిత గెలుపులోనూ అదే కీలకంగా మారనుంది.
సాయన్న చూస్తుండక్క ఆయన ఆత్మశాంతి కావాలంటే.
సాయన్న గారి బాటలో సాయన్న గారి గుర్తుగా.
నాన్న చేసిన సేవలు కంటోన్మెంట్ ప్రజలు మర్చిపోరు. తప్పకుండా నీకు నేను టికెట్ ఇస్తా. నీకు మీ నాయన ఆశీర్వాదం ఆయన పైన ఎక్కడున్నాడో కానీ నీకు ఆయన ఆశీర్వాదం ఇస్తాడు. ఇక్కడ.
టూ మంత్స్ ముందు అప్పటి నుండి లాస్య మనతో లేదు.
సాయన్న రిటైర్మెంట్ వయసులోనూ ప్రజల్లోనే ఉన్నారు, ప్రజల కోసమే కష్టపడ్డారు. ఇది నిజమే కాదా? చివరి నిమిషంలో కొన్ని అపవాదులు మోసినా అపవాదులేని నాయకుడు ఉండరు అన్నది సత్యమే కాగా, ఎన్ని అపవాదులు వచ్చినా ఎన్ని ఆరోపణలు వచ్చినా సాయన్న పేరు తలవగానే అవి పటాపంచలు అయిపోతుండగా, తమ కోసం వచ్చిన నేతలు ప్రతిపక్ష పార్టీలో ఉన్న నేతలను పొగుడుతూ ఉండడంతో కొందరికి కాల్చుకు వస్తున్నా ఆయన ప్రస్తావన లేకుండా స్పీచ్ ఉండదన్నట్లుగా నేతలు వ్యవహరిస్తుండగా, మరి ఈసారి కూడా అదే రామబాణంగా మారి నివేదితకు విజయం అందిస్తుందా లేక అపజయాన్ని అందిస్తుందా అన్నది వేచి చూడాలి.
ఆకాశమంతా మనసు ఉన్న రాజువయ్యా.
కంటోన్మెంట్ లో బీఆర్ఎస్ ఖాళీ కాబోతుందా? రోజుకొక చేరికలతో బీఆర్ఎస్ కు నష్టం జరుగుతుందా? పార్టీలో చేరిన కీలక నాయకులు బీఆర్ఎస్ సైన్యాన్ని ప్రలోభాలకు గురి చేస్తున్నారా? ప్రచారం కన్నా చేరికలపై నేతలు దృష్టి పెడుతున్నారా? నేతల చేరికలతో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేయగలదా? Malkajgiri parliament Congress party incharge target ఏమిటి? అంతం కాదు ఆరంభం అంటున్న మైనంపల్లి. ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
ఇది అంతం కాదు ఆరంభం. Hundred percent cantonment Shri Ganesh.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ సీట్లను గెలుచుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. బలమైన నాయకులను పార్టీలోకి చేర్చుకుంటూ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవడమే లక్ష్యంగా కాంగ్రెస్ నాయకులు పెట్టుకున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ఎన్నికల ప్రచారం కన్నా చేరికలపైనే అత్యధిక సమయాన్ని కేటాయిస్తున్నారు. మౌండా డివిజన్తో పాటు కంటోన్మెంట్ ఒకటి నుంచి ఎనిమిది వార్డులలో అసంతృప్తితో ఉన్న బలమైన బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ పార్టీ బలాన్ని మరింతగా పెంచుకున్నారు. Malkajgiri parliament Congress party incharge Mynampally Hanumantharao సైతం ప్రత్యేక దృష్టి పెట్టి బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ పార్టీలోకి వచ్చిన క్యాడర్కు అండగా నిలుస్తున్నారు. గడిచిన పది రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో భారీగా చేరికలు జరిగాయి. బలమైన నాయకులైన బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్లు తమ అనుచర వర్గంతో కలిసి పార్టీ చేరడంతో పాటు వార్డుల వారీగా బలమైన నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ పార్టీ బలాన్ని మరింతగా పెంచుతున్నారు. జంపన ప్రతాప్ సారథ్యంలో పలువురు సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో మైనంపల్లి హనుమంతరావు సమక్షంలో కంటోన్మెంట్ కాంగ్రెస్ ఎన్నికల ఇన్ఛార్జ్ పల్లె లక్ష్మణ్ గౌడ్ సారథ్యంలో పలువురు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇటీవలనే కాంగ్రెస్ లో చేరిన ముప్పిడి మధుకర్ సైతం బీఆర్ఎస్ ను ఖాళీ చేయించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. డివిజన్ల వారీగా బీఆర్ఎస్ నాయకులతో టచ్ లో ఉంటూ సమయాన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుతున్నారు. దివంగత ఎమ్మెల్యే సాయన్నకు పట్టు ఉన్న ప్రాంతమైన నాలుగో వార్డు గాంధీనగర్ లో పలువురు ముప్పిడి మధుకర్ సారథ్యంలో శ్రీ గణేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం తీసుకున్నారు. శుక్రవారం రాత్రి నాలుగో వార్డు గాంధీ కాలనీ అధ్యక్షురాలు సురేఖ సారథ్యంలో సీనియర్ నాయకుడు కృష్ణతో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. శనివారం తిరుమలగిరి జయలక్ష్మి గార్డెన్లో జంపన ప్రతాప్, ముప్పిడి మధుకర్ల సారథ్యంలో కీలకమైన నాయకులు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఒకటో వార్డుకు చెందిన అరుణ్ యాదవ్ బోయిన్పల్లి మార్కెట్ డైరెక్టర్ గా కొనసాగుతున్నారు. ఫాల్కన్ సెక్యూరిటీ సంస్థ ద్వారా సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తూ ప్రత్యేకతను చాటుకున్న అరుణ్ యాదవ్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. బోర్డు సభ్యుడు కావాలనే లక్ష్యంతో అరుణ్ యాదవ్ పలు సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నారు. ఒకటో వార్డులో పట్టు ఉన్న మరో సీనియర్ నాయకుడు అశోక్ ముదిరాజ్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కొరవి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి వైస్ ప్రెసిడెంట్ గా కొనసాగుతున్న అశోక్ ముదిరాజ్ ముదిరాజ్ సంఘంతో పాటు బోయిన్పల్లిలో పట్టు ఉంది. మైనంపల్లి హనుమంతరావు సమక్షంలో పార్టీ కండువాను కప్పుకున్నారు. ముప్పిడి మధుకర్ సారథ్యంలో మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ కు చెందిన రాజయ్య, స్వామి శ్రీనివాస్, విల్సన్, వంశీ, జగ్గం మహేష్లతో పాటు పలువురు కాంగ్రెస్ కండువాను కప్పుకున్నారు. కంటోన్మెంట్ కు చెందిన ఉద్యమ నాయకురాలు గంధం దయామణితో పాటు రెండో వార్డుకు చెందిన పెద్దనాగరాజుతో పాటు గజ్జల నగేష్ అనుచరుడు నగేష్ తో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇది ఆరంభం మాత్రమేనని, పెద్ద ఎత్తున పార్టీలో చేరికలు ఉంటాయని మైనంపల్లి హనుమంతరావు తెలిపారు. శ్రీ గణేష్ ను భారీ మెజార్టీతో గెలిపించుకోవడం ఖాయమని, కంటోన్మెంట్ లో బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేస్తామని మైనంపల్లి హనుమంతరావు ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ తో పాటు బీజేపీ కీలకమైన నాయకులు తమతో టచ్ లో ఉన్నారని, ఎన్నికల నాటికి చేరికలు పెద్ద ఎత్తున ఉంటాయని మైనంపల్లి హనుమంతరావు స్పష్టం చేశారు.
టైమే సరిపోవట్లేదు మాకు. బ్రహ్మాండమైన జాయినింగ్స్ మల్కాజ్గిరి పార్లమెంట్లో అవుతుంది. స్పెషల్ ఎస్పెషల్లీ కంటోన్మెంట్లో అయితే రోజు ఊహించని విధంగా జాయినింగ్స్ అవుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతూ ఉంది. అదేవిధంగా బీజేపీ నుంచి కూడా బ్రహ్మాండమైన జాయినింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇది అంతం కాదు ఆరంభం. Hundred percent cantonment Shri Ganesh M L A కానున్నాడు. ఇక్కడ నుంచి అసెంబ్లీకి పంపించనున్నారు కంటోన్మెంట్ ప్రజలు.
గత వారం రోజులుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారాన్ని తగ్గించి చేరికలపై ఎక్కువ దృష్టి పెట్టారు. పార్టీలో చేరిన కీలకమైన నాయకులతో కింది స్థాయి నాయకులను కలుస్తూ కాంగ్రెస్ పార్టీ తీర్థం తీసుకునేలా చేస్తూ పార్టీ బలాన్ని మరింతగా పెంచుకున్నారు. రోజువారీ చేరికలతో కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్లో బలంగా మారుతుంది. కార్యక్రమంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జయప్రకాష్, బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్, అమరేందర్ రెడ్డి, అష్రఫ్, డిబి దేవేందర్, బలవంత్ రెడ్డి, జమీల్, వినోద్, నరేష్, తేజ్పాల్, సదానంద్, దండుగుల యాదగిరి తదితరులు పాల్గొన్నారు. ఆ నేత ఎంట్రీ ఇవ్వగానే కాంగ్రెస్, బీఆర్ఎస్ అగ్రనాయకులను టార్గెట్ చేశారు. కంటోన్మెంట్ సమస్యలను పరిష్కరించని పార్టీలకు ఓటడిగే హక్కే లేదంటూ ధ్వజమెత్తారు. పది సంవత్సరాల పాటు కొనసాగిన బీఆర్ఎస్ వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న కాంగ్రెస్ పార్టీలకు ఓటు అడిగే నైతిక హక్కు లేదంటూ కంటోన్మెంట్ అసెంబ్లీ బీజేపీ అభ్యర్థి టిఎన్ వంశతిలక్ విమర్శించారు.
కంటోన్మెంట్ నుంచి మీ ట్రెజరీకి డబ్బులు పడితే మరి అందులోకించి కొంతమంది రావాలి కదా కంటోన్మెంట్ నుంచి. ట్రెజరీలో పడ్డ డబ్బులు వన్ వే ట్రాఫిక్ ఉన్నది, అక్కడి నుంచి వాపస్ వస్తలేవు. ఎట్లా బాగుపడుతుంది కంటోన్మెంట్ కంటోన్మెంట్ రేవంత్ రెడ్డి సాబ్? మరి నువ్వు ఆ పనులు చేసిన తర్వాత మాట్లాడు, దాన్ని నీ తగ్గించుకొని సెవెన్ పర్సెంట్కు దించు, నీ చేతిలో పని కాబట్టి. అది చేయలేకుండా ఇరవై ఐదు వేలు మెజార్టీ వస్తుంది అంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఖచ్చితంగా మీ అభ్యర్థిని మేము ఓడగొడుతున్నాం. ఖచ్చితంగా.
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో అతి భారీ మెజార్టీతో గెలవబోయేది బీజేపీ పార్టీయేనని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున్ ధీమా వ్యక్తం చేశారు. కంటోన్మెంట్లో బీజేపీ అభ్యర్థి టిఎన్ వంశతిలక్తో పాటు కంటోన్మెంట్ నియోజకవర్గ ఆరో వార్డులో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న బీజేపీ అభ్యర్థి కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. వంద రోజులు గడిచినా ఇచ్చిన హామీలు అమలుపరచలేదని, అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వమేనని వంశతిలక్ విమర్శించారు. కంటోన్మెంట్లో అనేక సమస్యలు ఉన్నాయని, మల్కాజ్గిరి ఎంపీగా కొనసాగిన రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ నీటి సమస్యని ఎందుకు పరిష్కరించలేదంటూ విమర్శించారు. మరోవైపు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను టార్గెట్ చేస్తూ పది సంవత్సరాలుగా కొనసాగిన బీఆర్ఎస్ కంటోన్మెంట్లో నీటి సమస్యను పరిష్కరించలేకపోయిందని, రెండు పార్టీలకు కనీసం ఓటు అడిగే హక్కు లేదంటూ వంశతిలక్ విమర్శించారు. శనివారం బూత్ స్థాయి కమిటీ సభ్యులతో సమావేశాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి బీజేపీ కరపత్రాలను అందజేసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధిని తెలియజేయడం జరుగుతుందని బానుక నర్మదా మల్లికార్జున్ తెలియజేశారు.
ఉన్నారు. చాలా చక్కటి రెస్పాన్స్ వస్తుంది. దానికి మేము ఎంతో సంతోషపడతా ఉన్నాం. రేపు రోజు ఏదైతే రిజల్ట్ ఉందో కంటోన్మెంట్లో అతి భారీ మెజారిటీతో గెలవబోతుంది. ఇది చూస్తూ ఉంటారు.
ఇంక్రిసెట్ కాలనీ, భావన కాలనీ, అమర్జ్యోతి కాలనీ తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగిందని బానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. మల్కాజ్గిరి పార్లమెంట్తో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ సీటును బీజేపీ కైవసం చేసుకుంటుందని బానుక మల్లికార్జున్ ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అజయ్, అభిలాష్, సాయి ప్రకాష్, స్వరూప, వేణు, ప్రదీప్ జైన్లతో పాటు ఆరో వార్డులో పట్టు ఉన్న నాయకులు భానాల శ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొని బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. గతనాటి కంటే రెట్టింపు ఉత్సాహం, మనస్పర్ధలు దూరమయ్యాయి, నేతలంతా ఒకటయ్యారు. మహిళా శక్తితో కలిసి ఇదే మా బలం బలగం. మోండా డివిజన్లో మాకు ఎదురులేదంటూ బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారం సాగింది. తండ్రి లేని బిడ్డకు మేము తోడంటూ మహిళా శక్తి ముందుకు కదలగా అంతా ఒకటిగా నేటి ఎన్నికల ప్రచారాన్ని విజయవంతం చేశారు.
చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. టీఆర్ఎస్కే మళ్ళీ ఓటే గెలిపిస్తాము అని చెప్తున్నారు.
కంటోన్మెంట్ మోడా డివిజన్లోని బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారం విజయయాత్రను తలపించేలా సాగింది. గతనాటి కంటే రెట్టింపు ఉత్సాహంతో సాగిన ఈ ప్రచారంలో నాటి మనస్పర్ధలకు ఫుల్ స్టాప్ పెట్టి నేతలంగా ఉత్సాహంగా పాల్గొన్నారు. మోండా డివిజన్ మాజీ కార్పొరేటర్ ఆకుల రూపా హరికృష్ణ, జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజులు ప్రచారాల్ని ముందుండి నడిపించగా, మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కంటోన్మెంట్ ఉప ఎన్నికల బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న అభ్యర్థి నివేదితకు స్థానికులు ఘన స్వాగతం పలకగా ఇంటి నుంచి వచ్చిన స్పందనతో నివేదిత ఆనందాన్ని వ్యక్తం చేశారు. డివిజన్లోని ప్రతి గల్లీలోనూ దివంగత ఎమ్మెల్యే సాయన్న చేసిన అభివృద్ధితో పాటు ఆయనను ప్రజానికం ఇంకా మర్చిపోలేకుండా గుర్తు చేయడంతో పాటు సాయన్న వారసురాలుగా బరిలోకి దిగిన మీకే మా ఓటు అంటూ ముక్తకంఠంతో తెలియజేయడంతో ప్రజానికం నుంచి వచ్చిన స్పందన చూసి నివేదిత సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఇక నా గెలుపు తథ్యమంటూ తెలియజేశారు. నేతలంతా సమష్టిగా ప్రచారాన్ని ఏర్పాటు చేయగా ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి నివేదితను గెలిపించాలంటూ ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఎన్నికల ప్రచారంలో సీనియర్ నాయకులు సుజన్ ముదిరాజ్, కర్ణకుమార్, నారాయణ, భవానీ, సువర్ణ, అనిత, మాధురి, చిత్రలేఖతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇంకా ఈరోజు మాకు ఎంపీ క్యాండిడేట్ మా లక్ష్మారెడ్డి గారు కూడా మాతో పాటు పాదయాత్రలో ఉన్నారు. మాకు చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ప్రతి దగ్గర మేము ఆల్రెడీ కొన్ని రోజుల ముందే, కొన్ని మంత్స్ ముందే మేము ఈ పాదయాత్ర ఆల్రెడీ జరిగింది కాబట్టి అందరికీ బాగా గుర్తుంది.
ఉన్నారు. సాయన్న సాయన్న కూతురికే మేము ఓటేస్తామని అందరూ ఒకే ఒకే గొంతుతోటి చెప్తున్నారు. సాయన్న కూతురు నివేదితకే ఓటు అంటున్నారు.
మోండా డివిజన్లో గతనాటి నుంచి బీఆర్ఎస్ పార్టీకి తోడు నీడగా ఉండగా గతనాటి కంటే రెట్టింపు ఉత్సాహంతో నివేదిత ఎన్నికల ప్రచారంలో పాల్గొనగా ఈసారి డివిజన్ ఓటర్లంతా మా వెంటే ఉన్నారంటూ తెలియజేసేలా ప్రచారం నిర్వహించడం విశేషం. కంటోన్మెంట్ ఏడో వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీగణేష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తిరుమలగిరి తదితర ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ కరపత్రాలను అందజేస్తూ హస్తం గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. జై కాంగ్రెస్ నినాదాలతో తిరుమలగిరి పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ ప్రచారాన్ని కొనసాగించారు. కనిపించిన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలను తెలియజేస్తూ కంటోన్మెంట్ అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని శ్రీగణేష్ కోరారు. మహిళా నాయకులతో పాటు సీనియర్ నాయకులు శ్రీగణేష్ వెంట ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ ఐదో ward Congress party incharge Telikunta Satish Kumar Gupta ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ కరపత్రాలను అందజేస్తూ మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థి శ్రీగణేష్లకు ఓటు వేసి గెలిపించాలంటూ ప్రచారాన్ని కొనసాగించారు. సంజీవనగర్ బస్తీ, గణేష్ నగర్, శోభానగర్, హనుమంతరావు గార్డెన్ తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం కొనసాగింది.
ఒకవైపు ఆరోగ్యాన్ని పరిరక్షించుకునేలా మార్నింగ్ వాక్ చేస్తూ మరోవైపు తమ పార్టీ అభ్యర్థిని గెలిపించాలంటూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ వాకింగ్ లో పాల్గొన్న వాకర్స్ కు కాంగ్రెస్ కరపత్రాలను అందజేస్తూ మోండా డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ ఎన్నికల ప్రచారాన్ని జోరుగా నిర్వహించారు. మారేడుపల్లి పార్క్ టీచర్స్ కాలనీలో శనివారం ఉదయం ఎన్నికల ప్రచారాన్ని Greater Hyderabad Congress committee general secretary R D Nagesh Yadav ఆధ్వర్యంలో నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి Patnam Sunitha Mahender Reddy, cantonment assembly Congress party అభ్యర్థి శ్రీ గణేష్లు భారీ మేజర్తో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను తెలియజేస్తూ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు. సీనియర్ నాయకుడు బాబురావు, శ్రీను, అంజీ, రామకృష్ణ, మహేష్లతో పాటు పలువురు ఆర్డి నగేష్ యాదవ్ వెంట ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. సనత్ నగర్ నియోజకవర్గం బన్సీలాల్పేట ప్రాంతం గులాబీమయంగా మారింది. సికింద్రాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గెలిపే లక్ష్యంగా సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తన నియోజకవర్గంలో జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పద్మారావుతో పాటు పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కారు గుర్తుకే మీ ఓటు అంటూ జోరుగా ప్రచారాన్ని కొనసాగించారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న పద్మారావుకు అడుగడుగునా స్వాగతం పలుకుతూ భారీగా ఏర్పాట్లు చేశారు. ఓటర్లకు అభివాదం చేస్తూ ప్రచారాన్ని కొనసాగించారు. పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొని ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. కారు గుర్తుకు ఓటు వేసి పద్మారావుకు భారీ మేజర్తో గెలిపించాలని తలసాని శ్రీనివాస్ యాదవ్ కోరారు. డివిజన్లో నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచారానికి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని పద్మారావు అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘన విజయాన్ని సాధిస్తుందని పద్మారావు ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ను గెలిపించుకుని కేసీఆర్ దమ్మును చూపిస్తామని మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అన్నారు. నేడు పార్టీ కార్యాలయం వద్ద తెలంగాణ జెండా ఎగరవేశామని, కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో విజయం సాధించి బీఆర్ఎస్ జెండాను ఎగరవేస్తామన్న ధీమాను మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర సాధన సుసాధ్యమనుకున్న సమయంలో సాధ్యం చేసి కేసీఆర్ చరిత్ర సృష్టించారని మర్రి రాజశేఖర రెడ్డి అన్నారు. పరిపాలన అంటే ఎలా ఉంటుందో చూపించిన ఘనత కేసీఆర్దేనని, తాము బీఆర్ఎస్ లో కొనసాగడం తమ అదృష్టమని రాజశేఖర రెడ్డి అన్నారు.
ఇవాళ కంటోన్మెంట్లో ఉప ఎన్నిక రావడం, తప్పకుండా ఇక్కడ కూడా విజయం సాధించి ఇక్కడ మళ్ళా తెలంగాణ జెండాని ఎగరేస్తామని ప్రతి ఒక్కరు తెలియజేస్తూ, అదేవిధంగా ఎంపీ ఎలక్షన్లలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా విజయాలు సాధించి మళ్ళీ కేసీఆర్ గారి దమ్మేంటో కూడా చూపిస్తాననేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
బోయినపల్లి సౌజన్య కాలనీలో పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ తల్లి ఫోటోను ఏర్పాటు చేసి జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని కార్యాలయం వద్ద నిర్వహించారు. ఎమ్మెల్యే మర్రి రాజశేఖరరెడ్డితో పాటు కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్రెడ్డి, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డిలు పాల్గొన్నారు. ఉద్యమ నాయకులు అంజయ్య సత్యనారాయణతో పాటు తెలంగాణ తల్లికి పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ ఎన్నికల ఇన్ఛార్జిగా కొనసాగుతున్న రావుల శ్రీధర్రెడ్డి చేతుల మీదుగా బీఆర్ఎస్ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని మర్రి రాజశేఖరరెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, పార్టీ నాయకులకు బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. పది సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్లిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దినని రావుల శ్రీధర్రెడ్డి అన్నారు. జై తెలంగాణ, కేస్ జై కేసీఆర్ నినాదాలతో ఆ ప్రాంతం మారుమ్రోగింది.
కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి సంక్షేమాన్ని కొనసాగించి తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ వన్గా నిలబెట్టింది. ఇవాళ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరొకసారి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమానికి, అన్ని వర్గాల సమాన అవకాశాల సృష్టి కోసము మరి మనం మేమందరం కూడా పునరంకితమవుతాం.
బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను కంటోన్మెంట్ వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. పార్టీ జెండాను ఎగురవేసి స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి నివేదితను భారీ మెజార్టీతో గెలిపించుకోవడమే లక్ష్యంగా పార్టీ శ్రేణులంతా వార్డులో జరిగిన వేడుకల్లో పాల్గొని ఎన్నికల ప్రచార కార్యక్రమాలను నిర్వహించారు. కంటోన్మెంట్ ఒకటో వార్డులో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జతల మహేశ్వరరెడ్డి సారథ్యంలో వేడుకలు జరిపారు. బోయిన్పల్లి మైదానం వద్ద ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. జెండా ఆవిష్కరించి కార్యక్రమాన్ని ఘనంగా జరిపారు. కార్యక్రమంలో వీరారెడ్డి, నరసింహరావు, రామకృష్ణ, పోకల సురేష్, కృష్ణారెడ్డి, బండిరాజు, నర్సింగౌడ్, పద్మ, అంబిక, మేరీ, జయ, భాగ్యమ్మ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పురాలో బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ సారథ్యంలో బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిపారు. మెడలో గులాబీ కండువాలు ధరించి పార్టీ శ్రేణులంతా కలిసికట్టుగా పాల్గొని జై తెలంగాణ, జై కేసీఆర్, జై ktr నినాదాలతో మారుమ్రోగించారు. ఉద్యమ నాయకులచే జెండా ఆవిష్కరింపజేసి వేడుకలు జరుపుకున్నారు. వార్డు అధ్యక్షుడు కుమార్ ముద్ర, సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, జంగిలి రాజు, ప్రకాష్, యాదగిరి, వాహబాయ్, అజ్జుభాయ్, యాకూబ్, నరసింహ, ఫసీబాయ్, శ్రీనివాస్, కుమార్ గౌడ్, ప్రవేష్, మహేష్, ప్రవీణ్, గణేష్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. మోండా డివిజన్ సెకండ్ బజార్లో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వద్ద డివిజన్ అధ్యక్షులు ఆకుల హరికృష్ణ ఆధ్వర్యంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిపారు. జెండా ఎగరవేసి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఎంతో మంది ఉద్యమకారుల త్యాగ ఫలితమే తెలంగాణ అని వారన్నారు. కార్యక్రమంలో ఉద్యమ నాయకులు సృజన్ ముద్రాజ్, వినయ్, అనీత, శివ, లక్ష్మి, విక్రమ్, మల్లేష్, రఘు, అజయ్, అజయానంద్, జయరాజ్, మురళితో పాటు పలువురు పాల్గొన్నారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమకారుడు నరసింహ ముద్రాస్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిపారు. స్థానిక పరిసరాలను గులాబీమయంగా తీర్చిదిద్ది పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను అట్టహాసంగా జరుపుకున్నారు. ఉద్యమకారులతో పాటు సీనియర్ నాయకులు పాల్గొన్నారు. పార్టీ ఆవిర్భావం నాటి నుంచి నేటి వరకు పార్టీతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఉద్యమకారులు అశోక్, సతీష్, కృష్ణధర్, ప్రవీణ్, మాధురి, సందీప్, సానాది శ్రీనివాస్, నారాయణ, వంశీ, వెంకటేష్, భాను, బాబా, సోను, విశాల్, జోడి బ్రదర్స్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ మూడో వార్డ్ అన్నానగర్ లో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు సందడిగా సాగాయి. బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహం వద్ద వేడుకలు జరిపారు. తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్లో ఉద్యమకారులకు పెట్టింది పేరని, ఎంతో మంది ఉద్యమకారుల త్యాగ ఫలితమే తెలంగాణ అని అనితా ప్రభాకర్ అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ఉద్యమ నాయకులతో పాటు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ అన్నానగర్ దాని అన్నానగర్ వాళ్ళ గురించి అందరి కార్య.
వారందరిది ఒకటే లక్ష్యం, సికింద్రాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డిని భారీ మేజర్తో గెలిపించుకోవడమే వారి ముందున్న లక్ష్యం. మేధావులు, కళాకారులు, రాజకీయ నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా ముందుకు సాగుతున్నారు. గడిచిన పది సంవత్సరాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధి ఇంటింటికి తీసుకెళ్లి బీజేపీ అభ్యర్థిని గెలిపించుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. సికింద్రాబాద్ తాజ్మహల్ హోటల్లో ఎఫ్ఐటి ఫోరం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి కిషన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు తమ ప్రసంగాలతో ఆకట్టుకున్నారు. రామచంద్రరావు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ రామచంద్రరావుకు పుష్పగుచ్చాలు అందజేసి సెలవుతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ నాలుగో వార్డులో బీఆర్ఎస్ నాయకులు డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. సీనియర్ నాయకుడు పనాస సంతోష్ సారథ్యంలో పికెట్ లక్ష్మీనగర్లో ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి బీఆర్ఎస్ కరపత్రాలను అందజేసి కంటోన్మెంట్ అసెంబ్లీ బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత, మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిలకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. లక్ష్మీనగర్ ప్రాంతంలో బీఆర్ఎస్ శ్రేణులంతా కలిసికట్టుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. వార్డు అధ్యక్షుడు వినోద్ కుమార్, మహిళా నాయకురాలు విజయలక్ష్మి, మనీషా, సీనియర్ నాయకుడు మహేష్, ఇస్మాయిల్, సంతోష్ గౌడ్తో పాటు పలువురు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డులో బోర్డు మాజీ సభ్యుడు లోకనాథం ఆధ్వర్యంలో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత గెలిపే లక్ష్యంగా జోరుగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న చేసిన అభివృద్ధిని ఎక్కడ చూసినా కనిపిస్తుందని, మరోసారి సాయన్న కుటుంబం అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలుపొందుతుందని లోకనాథం ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు రవికుమార్, సుశీల్ గౌడ్, చంద్రకుమార్, ఉదయ్, హేమంత్, దీపక్, ఆసూఫ్, బాల పరమేష్ తదితరులు పాల్గొన్నారు. ఇద్దరు అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా బీజేపీ నాయకులు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్ కు ఉప ఎన్నిక రావడంతో కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థితో పాటు మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థికి మద్దతుగా వార్డులలో బీజేపీ శ్రేణులు జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డు బీజేపీ సీనియర్ నాయకుడు సామల సత్తిరెడ్డి ఆధ్వర్యంలో నూట ఎనిమిది బజార్, రవి కాలనీ, ఓల్డ్ వాసవి నగర్ తదితర ప్రాంతాలలో ఎన్నికల ప్రచారం చేపట్టారు. కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి వంశతిలక్తో పాటు మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్కు ఓటు వేసి గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో బన్నప్ప, రాజు, శివ, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. మేడే వేడుకలను ఘనంగా నిర్వహించుకోవాలని ఏఐటీయూసీ రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి నరసింహ పిలుపునిచ్చారు. బోయిన్పల్లి సర్కిల్ కార్యాలయం వద్ద మేడే కరపత్రాలను కార్మికులతో కలిసి ఆవిష్కరించారు. సమాన పనికి సమాన వేతనం వచ్చినప్పుడే కార్మికులకు అసలైన న్యాయం జరుగుతుందని నరసింహ అన్నారు. మే ఒకటిన పండుగ వేడుకలు జరుపుకోవాలని కంటోన్మెంట్ బోర్డు కాంట్రాక్ట్ వర్కర్స్ పెద్ద ఎత్తున పాల్గొనాలని నరసింహ కోరారు. కంటోన్మెంట్లో పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. జీహెచ్ఎంసీ సమ్మర్ కోచింగ్ క్యాంపును అధికారులు శనివారం ప్రారంభించారు. విద్యార్థులు సమ్మర్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని జీహెచ్ఎంసీ అధికారులు సూచించారు. ప్రతి సంవత్సరం సమ్మర్ క్యాంపు ద్వారా వందలాది మంది విద్యార్థులకు కోచింగ్ అందజేసి క్రీడాకారులుగా తీర్చిదిద్దడం జరుగుతుందని అధికారులు తెలిపారు. సమ్మర్లో సమయాన్ని వృధా చేయకుండా చిన్నారులు తమకు ఆసక్తి ఉన్న క్రీడలపై దృష్టి సారించాలన్నారు. బాక్సింగ్ కోచ్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఈ బులెటిన్ సమర్పించిన వారు S V R groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.